వచ్చిందండి వయ్యారి.
Hello guys, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, అక్క నేను కలిసి మూవీకి వెళ్ళిపోతున్నామండి. Dj Tillu 2 అంటే టిల్లు స్క్వేర్ అని కూడా అంటున్నారు ఈ మూవీని. సో ఫైనల్గా అయితే ఈ మూవీకి వెళ్ళిపోతున్నాము. చాలా రోజుల తర్వాత గ్యాప్ అండి బాబు మూవీకి వెళ్ళక. ఎందుకంటే ఎప్పుడో గుంటూరు కారం మూవీ రిలీజ్ అయినప్పుడు ఖమ్మంలో చూసాము, అదే లాస్ట్. సో ఈ మధ్య కాలంలో అయితే అసలు ఏ మూవీకి వెళ్ళట్లేదు అనమాట. అండ్ అంటే అక్కకి లీవ్ దొరకట్లేదు, ఇంకా నేను కూడా ఒక్కదాన్ని అయితే వెళ్ళలేను కదా. సో కాబట్టి ఇక ఫైనల్గా అక్కకైతే లీవ్ రావడం, ఇంకా మూవీ రిలీజ్ అవ్వడం అలా కలిసి వచ్చేసింది. అండ్ సడన్గా ప్లాన్ చేస్తామాట, వెళ్దామని అనుకోలేదు. అంటే అక్క ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్పిందన్నమాట, రేపు లీవ్ ఉంది మాకు అని చెప్పేసరికి సరే అని ఇక ఇలా ప్లాన్ చేస్తామని. అండ్ అక్క కూడా Dj Tillu movie అయితే థియేటర్లో చూడలేదన్నమాట, ఓటీటీలో చూసింది. సో ఇక ఈ మూవీ అన్నా కూడా దానికి థియేటర్లో చూపించాలని చెప్పి ఇలా సడన్గా ప్లాన్ చేసి తీసుకొచ్చేసానమాట. అండ్ మనకి తెలిసిందే కదా, Dj Tillu movie అంటే అందరికీ ఫేవరెట్, హ్యాపీగా నవ్వుకోవచ్చు. ఇంకా Dj Tillu అంత బాగుంటే ఇంకా టిల్లు 2 ఇంకెంత బాగుంటుందో అనే ఆతృతతో అయితే వచ్చేసన్నమాట. అండ్ చూడాలి మరి మూవీ అయితే ఎలా ఉంటుందో. అండ్ మూవీ అయితే మూసాపేటలో ఉన్న శ్రీరాములు థియేటర్లో చూడడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎండ అయితే మామూలు కొడతలేదండి బాబు. మళ్ళీ మేమైతే 2:30 మూవీకి వచ్చామన్నమాట. సో ఈ ఎండలో అసలు ఓపిక లేనట్టు అనిపిస్తుంది, కానీ జనాలు అయితే మామూలుగా లేరండి బాబు, కుప్ప కుప్పలు వచ్చారు. సో చూద్దాం మూవీ ఎలా ఉంటుందో.
It's show time. Come on Siddhu, DJ Tillu వచ్చి మనసు గిల్లు. ఇట్లా నన్ను ఒక్కసారి నాకు ఇట్లా పెట్టు జస్ట్. ఇట్లా.
3 hours later.
So guys, మొత్తానికి అయితే మూవీ చూసేసి హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. సో మూవీ అయిపోగానే థియేటర్ నుంచి బయటకు వచ్చిన మా ఫీలింగ్ ఏంటో తెలుసా, అరే ఏంటి మూవీ చూస్తే చాలా పెద్దగా ఉంది, ఇంత తొందరగా అయిపోయింది ఏంటా అని అనిపించింది. అంటే 2:30కి స్టార్ట్ అయితే మనకి 4:30 కల్లా అయిపోయింది అనమాట. సో చాలా తొందరగా అయిపోయింది, నేను ఇంకా 6:30 వరకు ఉంటుందేమో అని అనుకున్నాను. బట్ ఓకే, మూవీ విషయానికి వస్తే కనుక చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఎక్సలెంట్ అనిపించింది ఏంటంటే, మన స్టార్టింగ్ నుంచి మూవీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి ఎండింగ్ వరకు కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ మనం అయితే బయటకు వస్తామన్నమాట. సో అంత బాగుంది మూవీ అయితే. అండ్ ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మనకి రీక్యాప్ లాగా, అంటే Dj Tillu ఉంది కదా, సో ఆ మూవీని పోస్టర్స్ లాగా మనకి నేమ్స్ అయితే రావడం జరిగిందన్నమాట. అండ్ అదైతే చాలా క్రియేటివిటీ చాలా మంచిగా అనిపించింది. అంటే కొన్ని కొన్ని ఫేమస్ డైలాగ్స్ ఉంటాయి కదా, సో ఆ ఫేమస్ డైలాగ్స్ చెప్తూ మ్యూజిక్ రావడం అనేది నాకు చాలా కొత్తగా అనిపించింది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఆ టైటిల్ మనకి ఎప్పుడు రివీల్ అవుతుందంటే ఇంటర్వెల్లో వరకు రివీల్ అవ్వదు. నేను టైటిల్ ఎప్పుడు వస్తుందబ్బా, టైటిల్ ఎప్పుడు వస్తుందబ్బా అని వెయిట్ చేస్తున్నాను. సో మామూలుగా ఇది మూవీ అయితే విషయానికి వచ్చేస్తే చాలా బాగా అనిపించింది. సో మొత్తం ఈ మూవీ అంతా వన్ మ్యాన్ షో అనే చెప్పుకోవచ్చు. తెలుసు కదా మన సిద్ధు గారు మామూలు యాక్టింగ్ కాదు అసలు, ఆయన స్లాంగ్, ఆ బాడీ లాంగ్వేజ్ అసలు మామూలుగా ఉండదు. ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా మనకి నవ్వు వచ్చేస్తుంది ఉంటుంది అనమాట. ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తే ఇంకా నవ్వు వచ్చింది. అండ్ నేనైతే ఒకటే క్లాప్స్ కొడుతూ ఒకటే నవ్వుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. అండ్ డీజే సాంగ్ కూడా ఒకటి మళ్ళీ మనకి డీజేటీలో ఏదైతే సాంగ్ ఉందో అది మళ్ళీ రావడం జరుగుతుంది, కానీ కొత్తగా అనిపించింది. మళ్ళీ చూసిన సాంగే కదా అని మనకి ఏమీ బోర్ కొట్టదు, చాలా కొత్తగా మంచిగా అనిపించింది. అందులో కూడా కామెడీ కానీ చాలా బాగుందండి. అండ్ ఇంకా నెక్స్ట్ సాంగ్స్ విషయానికి వస్తే కనుక మంచిగా మనమైతే సీట్లో కూర్చుని డాన్స్ వేసుకోవచ్చు అన్నమాట. అంత బాగున్నాయి. ఆ రాధిక సాంగ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ. అసలు సీట్లు అన్నీ ఊగిపోతున్నాయి, ఒకటే డాన్స్ చేస్తున్నారు, ఒర్రుతున్నారు, మామూలు ఎంజాయ్మెంట్ కాదు. మనమైతే ప్రతి ఒక్క మూమెంట్ కూడా ఎంజాయ్ చేసేస్తాం అన్నమాట మూవీలో. చాలా బాగుందని అనిపించింది. కొంచెం డిఫరెంట్గా ఏంటంటే ఇందులో కొంచెం అంటే డీజే టిల్లుకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం యాక్షన్ అనేది ఇందులో కొంచెం పెట్టారన్నమాట. అంటే విలన్ లైక్ కొంచెం ఒక ఫైట్ సీన్ లాగా కొంచెం అలాంటిది కొంచెం క్రియేట్ చేశారు. కొంచెం యాక్షన్ అనేది ఈ మూవీలో కొంచెం చూస్తామన్నమాట. అండ్ క్లైమాక్స్కి వచ్చేసరికి మనకు ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది. సో ఆ ట్విస్ట్ నేను చెప్పకూడదు, మీరే మూవీలో చూసేయండి. అండ్ మళ్ళీ ఇందులో ఏంటంటే రాధికని రిపీట్ తీసుకొచ్చారన్నమాట. మళ్ళీ రాధిక వస్తే మనం ఏంటంటే చూసిన ప్రతి ఒక్క మూమెంట్లో ఇప్పుడు రాధిక వస్తుందేమో, రాధికని తీసుకొస్తున్నారేమో, తను వస్తుందేమో, ఫస్ట్ మూవీలో ఉన్న తను వస్తుందేమో అని మన ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంటాయి అన్నమాట. సో అక్కడ ఏంటంటే తను రాదు, తనైతే రావడం జరుగుతుంది, కానీ మనం ఎక్స్పెక్ట్ చేయని చోట అయితే తను వస్తుందన్నమాట. మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అయితే ఆమె రాదు. ఇంకా తర్వాత విషయానికి ఏంటంటే ఒక డైలాగ్ చాలా ఫేమస్ కదా, అంటే నువ్వు నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక, సో ఆ డైలాగ్ కూడా మళ్ళీ రిపీట్ చేశారు. అదైతే అసలు ఏ క్లాస్ అనిపించింది. ఇంకా సిద్ధు డ్రెస్సింగ్ స్టైల్ అయితే మామూలుగా లేదు, సగం డ్రెస్ చూసే నవ్వు వస్తూ ఉంటుందన్నమాట. ఆయన యాక్షన్కి, ఆయన యాక్టింగ్కి, ఆ కామెడీకి అసలు మామూలుగా ఉండదు. డ్రెస్సే సగం నవ్వించేస్తుంది మనకి, మామూలు డ్రెస్సింగ్ స్టైల్ ఉండదు. ఇంకా నెక్స్ట్ హీరోయిన్ అనుపమ గురించి చెప్పుకోవాలంటే కొంచెం గ్లామర్ చాలా బాగా చూపించారు అనిపించింది. అంటే మనం ఏ మూవీలోనూ అంతలా చూసుండము, అండ్ ఆ ఎక్స్పోజ్ కానీ ఆ గ్లామర్ కానీ బాగా చూపించారు. అండ్ ఇంకోటి ఏంటంటే లిప్ లాక్స్ అయితే మామూలుగా ఉండవండి బాబు, చాలా లిప్ లాక్స్ ఉంటాయి ఈ మూవీలో. అంటే రొమాన్స్ ఏం చూపించారు కానీ ఒక లిప్ లాక్ సీన్స్ అయితే చాలా ఎక్కువే ఉన్నట్టు అనిపిస్తుంటాయి అన్నమాట. సో రొమాన్స్ అనేది అంత చాలా తక్కువ ఉంటుంది, అసలు రొమాన్స్ ఎక్కడ లేదు, ఆల్మోస్ట్ అన్ని లిప్ లాక్సే ఉన్నాయి. ఇంకా బాయ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ అనుపమ ఏంటంటే ఒక సీన్ ఉంటుంది కొంచెం జేమ్స్ బాండ్ లాగా, ఆ సీన్ దగ్గర ఒక సాంగ్ అయితే యాడ్ చేసేసారు. అదైతే మామూలుగా ఉండదు.
అసలు వేరే లెవెల్ అండి. చెప్పుకోవాల్సింది ఏంటంటే అనుపమ గురించి కూడా చెప్పుకోవచ్చు, తను కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చారన్నమాట అనుపమ గారు. ఐస్, ఆ హెయిర్, ఆమెనైతే మంచి బ్యూటిఫుల్గా చూపించేశారండి. అంటే ఇంతకుముందు చేసిన ఫిలిమ్స్ కంటే ఇందులో చాలా బాగున్నారు అనిపించింది. ఎందుకంటే మనం ఇంతకుముందు చూసిన రోల్ అనేది, ఆ ఫ్యాషన్ అనేది అంతా వేరు, ఈ మూవీలో చాలా డిఫరెంట్గా ఉన్నారు, కానీ చాలా బాగున్నారు. సో మొత్తం మూవీ అయిపోయిన తర్వాత మనకి లాస్ట్లో ఏమనిపిస్తుంది అంటే ఇంకా మళ్ళీ ఇంకో పార్ట్ 3 కూడా ఉందా ఏంటని అనిపిస్తుంది. బట్ ఎవరు ఏం ఫిక్స్ అయిపోవద్దు, పార్ట్ 3 అయితే ఏం లేదు. అంటే మనకి మూవీలో ఏం చూపించలేదు, మరి మళ్ళీ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా లేదా అనేది కూడా ఏం తెలియదు. కానీ మూవీ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు నేను ఎంత నవ్వుకున్నా అంటే చాలా రోజుల తర్వాత మూవీకి వెళ్ళి ఇంతలా నవ్వుకోవడం హ్యాపీగా అనిపించింది. ప్రశాంతంగా నవ్వుకుని హ్యాపీగా బయటకు వచ్చేస్తారు. సో ప్రతి ఒక్కరైతే మూవీ చూసండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మా అక్క కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. మా అక్క అయితే ఒక్కటే నవ్వుతుంది, అసలు దానికైతే నవ్వడానికి కూడా ఓపిక లేదన్నమాట. సో అంత బాగా అయితే ఎంజాయ్ చేసేసాము ఈరోజు. సో నాకు మా అక్క కూడా మూవీ చాలా బాగా నచ్చింది. సో మేమైతే అంటే DJ Tillu బాగుందా టిల్లు 2 బాగుందా అంటే రెండు బాగున్నాయి. అంటే కొంచెం స్టోరీ అంతా కొంచెం రిపీట్ అయినట్టు అండ్ కొన్ని లొకేషన్స్ కానీ ఆ హోటల్ కానీ అవన్నీ మళ్ళీ రీక్రియేట్ చేసి ఇందులో కూడా చూపించారు. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట, యాక్షన్ అనేది యాడ్ చేస్తారన్నమాట. సో అలా అయితే హ్యాపీగా మూవీ చూసి వచ్చేసాము. సో ఇది ఈరోజు వీడియో. నాకైతే మూవీ బాగా నచ్చింది అండ్ మీరు కూడా ప్రతి ఒక్కరు వెళ్ళి మూవీ చూసేయండి. అండ్ మీరైతే చెప్తున్నా కదా హార్ట్ఫుల్గా హ్యాపీగా నవ్వుకుని అయితే బయటకు వచ్చేస్తారు. ఇందులో అయితే నో డౌట్ అండి, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఎంజాయ్ చేసి బయటకు వస్తారు. సో ఇదే ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకున్నప్పుడు వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గైస్, మళ్ళీ కలుసుకుందాం. Bye guys, keep support me, love you all.